ఇటీవల గోదావరిలో ONGC పైప్లైన్ లీకై మంటలు చెలరేగడంతో మత్స్య సంపద మృత్యువాత పడ్డాయి. దీంతో మత్స్యకారులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. యానాం శివారు ఐలాండ్ నంబర్ 3లో ONGC పైప్లైన్ లీక్ అయ్యి అగ్ని ప్రమాదం సంభవించిన తరువాత గత 2 రోజుల నుండి గోదావరి సముద్ర తీర ప్రాంతాల్లో చేపలు తేలిపోతున్నాయి. తాళ్ళరేవు మండల పరిధిలోని గాడిమొగ, లక్ష్మీపతిపురం, పెద్దవలసల, చిన్నవలసల గ్రామాలకు చెందిన మత్స్యకార గ్రామ పెద్దలు, స్థానిక నాయకులు, యువత శనివారం మధ్యాహ్నం సమావేశమయ్యారు. ఈ సమావేశంలో చమురు సంస్థల కార్యకలాపాల వల్ల ఎదురవుతున్న ఇబ్బందుల గురించి చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా గాడిమొగ పంచాయతీ నాయకులు కామాడి మాతరాజు, కె లోకేష్, మల్లాడి ధర్మారావు తదితరులు మాట్లాడుతూ చమురు సంస్థల పైప్ లైన్ నుండి గ్యాస్తో పాటుగా చమురు కూడా లీక్ అవడంతో సముద్ర తీర ప్రాంతాల్లో మత్స్య సంపద తేలిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రమాదం జరిగిన రోజు నుండి చేపలు కుప్పలుగా తేలి చనిపోతున్నాయని, ఇదే పరిస్థితి కొనసాగితే తమ పరిస్థితి ఏమిటంటూ ప్రశ్నించారు. ఓఎన్జీసీ రిలయన్స్ కార్యకలాపాల వల్ల తమ ప్రాంతంలో వేట జీవనాధారంగా బ్రతికే మత్స్యకారులు జీవనోపాధిని కోల్పోతున్నారన్నారు. కలుషిత నీరు వల్ల ఎన్నడూ లేని విధంగా 8 అడుగులు లోతులో ఉండే ఇంగిలాయి చేపలు, పీతలు కూడా చనిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ పరిస్థితిపై సంబంధిత చమురు సంస్థలు స్పందించి మత్స్యకారులకు తగిన న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
గాడిమొగ గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ కొక్కిలిగడ్డ లోకేష్ ఈరోజు గాడిమొగ గ్రామంలో మీడియా సమావేశం ఏర్పరిచి గాడిమొగ పంచాయతీ ప్రజలందరూ నాయకుల సమక్షంలో ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పరిచిన కార్యక్రమం ఏంటంటే, మొన్న ఏదైతే గత 2 రోజుల క్రితం ONGC పైప్ లైన్ ఏదైతే గాడిమొగ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ONGC pipe line blast అవడంతో, అర్ధరాత్రి బ్లాస్ట్ అవడం వల్ల అక్కడ ప్రాణ నష్టంగా ఎటువంటి జరగకుండా జరుగుతుంది. అయితే మత్స్య సంపద అనేది తీవ్ర నష్టం వాటిల్లింది. ఈ మత్స్య సంపద నష్టం వాటిల్లడం వల్ల ఇక్కడ ఏదైతే గాడిమొగ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకారులు, అగ్నికుల క్షేత్రులు మత్స్యకారు వృత్తి మీద ఆధారపడుతున్నటువంటి సందర్భంలో మత్స్య సంపద చనిపోవడం వలన ఇక్కడ జీవనోపాధి కోల్పోయిన పరిస్థితి. ఏదైతే ఓఎన్జీసీ వారు పైప్ లైన్ వేసినప్పుడే మనకి ఓఎన్జీసీ కాంపెన్సేషన్ ఇస్తున్నారు తప్ప, మామూలుగా ఇలాంటి నష్టం వాటిల్లినప్పుడు ప్రభుత్వాలు ప్రత్యేక శ్రద్ధ వహించి ఏదైతే ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఓఎన్జీసీ కాంపెన్సేషన్ జీవితకాలం ఏదైతే పైప్ లైన్ నడుపుతున్నటువంటి వాళ్ళు పరిశ్రమ ఎంతకాలం అయితే నడుపుతారో అంతకాలం కూడా ఓఎన్జీసీ కాంపెన్సేషన్ ఇవ్వాలని ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుచేతనంటే ఇక్కడ మత్స్యకారులందరూ కూడా వేట మానేసి ఏదైతే హైదరాబాద్ కానీ, కలకత్తా కానీ, బెంగళూరు కానీ వెళ్ళి పనులు చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఏదైతే బీహార్, జార్ఖండ్ ఇటువంటి ప్రాంతాల వాళ్ళంతా కూడా వచ్చి మన అమరావతిలో కానీ లేదంటే వివిధ రాష్ట్రాలకు పోయి పనులు చేసుకునే పరిస్థితి రానున్న రోజుల్లో ఈ గాడిమొగ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకారులు కూడా వచ్చే దుస్థితి ఉందని కూడా ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ, ఏదైతే ఓఎన్జీసీ వారు ఇస్తున్నటువంటి నష్టపరిహారాన్ని శాశ్వతంగా ఈ పరిశ్రమ నడిపే ఎన్నాళ్ళు అయితే నడుపుతారో అన్నాళ్ళు శాశ్వతంగా మత్స్యకారులకి.
ఆల్రెడీ రిలయన్స్ కంపెనీ వల్ల కొంత నష్టపోయాం.
మళ్ళీ ఈ రోజుని గుజరాత్ వల్ల ఈ రోజుని మాకు కనపడే ఈవేళ చేపలు చనిపోవడం వల్ల ఈవేళ ప్రజలందరికీ కనపడుతుంది తప్ప మాకు తెలియకుండా చాలా సార్లు అవి ఫెయిల్ అవ్వడం, దానివల్ల మత్స్య సంపద నశించిపోవడం, అలాగే ఆరోగ్యరీత్యా కూడా ప్రజలందరూ చాలా ఇబ్బందికరంగా జరుగుతుంది. దీన్ని అనుసరించి, దీన్ని గుర్తించి అందరూ కూడా ఫిషరీస్ ఇన్స్పెక్టర్ గాని, మన ఎమ్మెల్యే గారికి, మన చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ అందరికీ నమస్కారం పెట్టి
కూటమి ప్రభుత్వం వచ్చి మంచి ప్రభుత్వం వచ్చిందనే ఉద్దేశం మీద మత్స్య వృత్తి మీద అందరూ కూడా ఆధారపడి మత్స్య వృత్తి మీద బతికే అగ్నికుల క్షత్రియులు కానీ, అలాగే జాలార్లు కానీ, బెత్తాలు కానీ ఇక్కడ ఎక్కువ గాడిమో పంచాయతీ, భైరవపాలెం పంచాయతీ, అలాగే సావిత్రినగరం, గిరియానపేట, బలుస్తు పంచాయతీ ఎక్కువ నష్టపోయే పంచాయతీలు నాలుగు పంచాయతీలు కూడా. ఇంకా ఈ రోజు పరిస్థితి ఏంటంటే ఒక బ్లోఅవుట్ డైరెక్ట్ గా ఒక చోటే వచ్చింది. సీక్రెట్ గా అరగంట బ్లోఅవుట్ వస్తే అరగంట తెలియకుండా రిలయన్స్ వస్తే కంప్లీట్ ఆరిపేస్తుంది. ఆరిపేసి కామ్గా వదిలేసి నష్టపోయే అంతా ఇక్కడ మత్స్య సంపద మీద ఆధారపడే మత్స్యకారులందరూ కూడా కంప్లీట్ నష్టపోతున్నాం. ఎంత అన్యాయం అంటే అంత అన్యాయం. ఏమండి, ఇప్పుడు వచ్చిన కూట ప్రభుత్వం ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ శ్రద్ధ తీసుకోండి. ముఖ్యంగా మేమందరూ కూడా అగ్ని భవిష్యత్తులో ఇక్కడ ఉన్నటువంటి 4 పంచాయతీల్లో ఉన్నటువంటి వాళ్ళు బొంబాయి, కలకటాయ, మద్రాసు ఈ కాదు తలచడం. ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులందరూ కూడా 2 నెలల జీవనోపాధిలో 2 నెలల్లో మేము 2 నెలల బ్యాన్ పీరియడ్లో కట్టి మత్స్య సంపద పెంచుకుని ఈ రోజు 2 నెలల తిరగకముందే ఇంకా 8 నెలలు బతకాలి. 8 నెలలు.